హాయ్ ఫ్రెండ్స్, నాకు చిన్నప్పటి నుంచి అరే వాడు భలే తెలివైనోడ్రా, ఓ ఆ పాప భలే telivi తల్లి అంటారు. ఏంటబ్బా ఆ telivi అంటే అని నాకు చాలా డౌట్ ఉండేది. టీచర్లు కాడ నుంచి పెద్దవాళ్ళు కా ఎవరైనా కూడా అలా చెప్తూ ఉండేవాళ్ళు కదా, ఏంటబ్బా ఈ telivi అంటే అనుకునేదాన్ని. సరే, నాకు ఊహ తెలిసినప్పుడు సో ఓకేలే, telivi అంటే ఏం లేదు, వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్ వాళ్ళ పరిసరాల్ని బట్టి వాళ్ళు అక్వైర్ చేసుకున్న నాలెడ్జ్, అంటే వాళ్ళ వాళ్ళ సబ్జెక్ట్లో వాళ్ళు అక్వైర్ చేసుకున్న నాలెడ్జ్, అది స్పిరిచువల్లీ కానీ లాజికలీ కానీ అదంతా వాళ్ళ సరౌండింగ్స్ బట్టి వాళ్ళ పుట్టినప్పటి నుంచి వాళ్ళ స్థితిగతుల్ని బట్టి ఉంటుంది అని నాకు అర్థమైందనమాట పెరిగే కొద్దీ. తర్వాత తర్వాత ఏమైందంటే, ఏముందిలే, ఎంత నాలెడ్జ్ ఎక్వైర్ చేసుకున్నా, ఎంత telivi ఉండి ఏం లాభం, ఆ తెలివిని యూజ్ చేసుకుంటేనే కదా, యూజ్ చేసి ఎప్పుడు ఎలా బయట పెడితేనే, మనకు అవసరమైనప్పుడు బయట పెడితేనే అది తెలివిగా పరిగణిస్తారేమో మా సమాజం అనుకునేదాన్ని. ఇప్పుడు తెలిసి వచ్చిందండి ఒకటి, అదేంటో తెలుసా, గుడికి వెళ్ళామనుకోండి, చెప్పులు కరెక్ట్గా ఎప్పుడు వెళ్తాయో తెలుసా? శనివారం పూట రావు కాలంలోనే పోతాయి. అదే తెలివంటే దొంగతనం చేసేవాడికి కూడా వాడికి తగ్గట్టు వాడి తెలివిని అనుసరించి దొంగతనం చేస్తాడు. ఏమి అంటే నాకు అప్పుడు అనిపించాయన్నమాట, మనం చిన్నప్పుడు చెప్పులు దొంగతనం చేసా, ఆ పోయిందిలే, శని పోయింది, కర్మ పోయింది అని అనుకునే అనుకుంటారు కదా. అదేనది చెప్పులు పోతే ఏదో పోయింది అంటున్నారే, పోతే మళ్ళీ కొనాలి కదా, అది కూడా పోయింది అట్టే కదా అనుకునేదాన్ని అనమాట. కానీ ఎత్తుకునే వాళ్ళు చూసారా, మనం తిట్టుకోకుండా టైం చూసి దొంగలిస్తారనమాట. ఇది కదా telivi అంటే. ఇప్పుడేంటి చెప్పులు పోయాయా, అది కూడా దీనిలో చెప్తున్నావా అని అనుకోవద్దండి. నేను జ్ఞానాన్ని అక్వైర్ చేయడంలో ఉన్నానండి. చెప్పులు పోయింది నావి కాదు, పక్కన వాళ్ళవి, జస్ట్ అబ్జర్వ్ చేశాను అంతే. సరే అయితే లైక్ చేయండి.